హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఇవాళ మన కిచెన్లో వచ్చేసి చికెన్ బైట్స్ని చేసుకుందామండి. బయట ఎంతో ఖర్చు పెట్టి మనము ఈ చికెన్ బైట్స్ని ఆర్డర్ చేస్తూ ఉంటాం కదా, అలాంటి చికెన్ బైట్స్ని ఇంట్లోనే తేలిగ్గా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. చికెన్ లవర్స్ అందరికీ కూడా డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మరి దానికోసం ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు చికెన్ అయితే తీసుకుంటున్నాను. వీలైనంత వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. బైట్స్ అనేవి మనం చేసేటప్పుడు చిన్న చిన్న ముక్కలుగానే ఉండాలి. విత్ బోన్తో ఉన్నా పర్వాలేదన్నమాట. బోన్ ఉన్నా కూడా మనకి ఈ బైట్స్ అనేవి బాగుంటుందన్నమాట. అంతగా బోను లైట్గా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ బోన్ ఉంటే తినడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి కాస్త చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా సిద్ధం చేసుకోండి. వీటిని శుభ్రంగా 2-3 సార్లు నిమ్మరసం ఉప్పు వేసి క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి ఇలా తీసుకోవాలన్నమాట. వీలైనంత వరకు చిన్న చిన్న ముక్కలుగానే చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ వేస్తున్నాను. ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేసుకుంటున్నాం అన్నమాట. ఇలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేయండి. ఒక నిమ్మ చెక్క బద్దని ఇలా జ్యూస్ పిండేసేయండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే దీన్ని పక్కన పెట్టుకోవాలి. మీకు వీలుంటే మనం chicken bites ఎప్పుడైతే ముందుగా చేయాలనుకుంటున్నామో దానికి ఒక 2 గంటల ముందు తెచ్చుకొని ఇలా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు సోయా సాస్ వేయండి. సోయా సాస్ కూడా వేసిన తర్వాత ముక్కలకి బాగా పట్టించండి. ముక్కలకి బాగా పట్టించిన తర్వాత దీన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయినా సరే మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి చూద్దామండి. చక్కగా మనకి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చికెన్ ముక్కలకి బాగా పట్టాయి అన్నమాట. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలన్నిటికీ కూడా బైండింగ్ కోసం ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. తర్వాత అలాగే దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు మైదా కూడా యాడ్ చేసుకోండి. మైదా బదులు మీరు బియ్యం పిండి వేసుకున్నా బాగుంటుందన్నమాట. నేను ఇక్కడ మైదా యూస్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మీరు వీటిలో ఉన్న తడితోనే మిక్స్ అవుతుందన్నమాట. అంతగా కాకుండా 1-2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకొని ముక్కకి బాగా పట్టించాలన్నమాట ఈ పిండి మొత్తాన్ని. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా ఇలా థిక్గా ఉండాలన్నమాట. మరీ ఎక్కువ నీళ్లు పోస్తే బైండింగ్ అనేది పలచబడిపోతుంది. ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి, ముక్కకి కరెక్ట్గా మనకి బైండింగ్ అనేది అతుక్కుంది కదా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఒక ఎగ్ తీసుకోండి. ఎగ్ తీసుకున్న తర్వాత దీన్ని బాగా బీట్ చేసుకోవాలి. మనం తీసుకున్న చికెన్ క్వాంటిటీకి ఒక ఎగ్ అయితే సరిపోతుందన్నమాట. ఇలా బాగా బీట్ చేసుకొని ఇది కూడా ఒక పక్కన పెట్టేసేయండి.
ఇప్పుడు ఒక ప్లేట్ అయితే తీసుకొని దీంట్లోకి బయట మనం క్రిస్పీగా రావడం కోసం ఒక లేయర్ అనేది పెట్టుకోవాలన్నమాట. దానికి ఇక్కడ నేను ఒక కప్పు వరకు కార్న్ఫ్లెక్స్ని అయితే తీసుకుంటున్నాను. ఇవి సూపర్ మార్కెట్లోనైనా దొరుకుతాయండి, బయట కిరాణా షాపుల్లో కూడా మనకి ఈజీగా అవైలబుల్గా దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని కొద్ది కొద్దిగా చేత్తో స్మాష్ చేసుకోండి. చేత్తో ఇబ్బందిగా అనిపిస్తే ఇలా మందంగా ఉన్న గిన్నె పట్టుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. అలా కాకుండా మీరు మిక్సీలో వేయాలి అనుకుంటే ఇంకా మెత్తగా పౌడర్ అయిపోతుంది అనమాట. ఇలా చేత్తోనే ఒక గిన్నె కానీ లోటా కానీ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ముందుగా మనం ఎగ్ని సిద్ధం చేసుకున్న ఎగ్ బీట్ చేసి ఉంచుకున్నాం కదా, దీంట్లోకి మనం ఒక చికెన్ పీస్ అయితే తీసుకొని ఈ ఎగ్ మిశ్రమంలో డీప్ చేసుకోవాలన్నమాట. ఒక్కొక్క పీస్ తీసుకొని ఇక్కడ నేను చూపించిన విధంగా ఇలా ఎగ్లో డీప్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఇది పైకి తీసి దీంట్లోకి వేసుకోవాలన్నమాట. చూడండి, పైకి మొత్తం కార్న్ఫ్లెక్స్ మొత్తం కూడా ఈ పౌడర్ బాగా అతుక్కునేంత వరకు బాగా పట్టుకోవాలి. ఒకసారి వేసిన తర్వాత చేత్తో ఇలా ప్రెస్ చేయండి. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కిందకి దులిపేసేయండి. కోట్ చేసుకున్న చికెన్ బైట్స్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసి ఇలా సిద్ధం చేసుకోండి. మనం తీసుకున్న చికెన్ బైట్స్ అన్నీ ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి పక్కన. ముందుగా స్టవ్ పై ఇక్కడ ఆయిల్ పెట్టుకోవాలి డీప్ ఫ్రై చేసుకోవడానికి. ఇప్పుడు ఒక్కొక్కటిగా దీంట్లోకి మనం వేసేసి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. వేసిన వెంటనే తిప్పేసేయకండి, మనం కోటింగ్ అనేది విడిపోతుందన్నమాట. ఒక అర నిమిషం పాటు ఈ బైట్స్ని అలాగే ఉంచేసేయాలి. మీ కడాయికి ఎన్ని పడితే అన్ని బైట్స్ని వేయించుకొని వేయించేసుకోండి. చూడండి, ఇక్కడ ఒక నిమిషం పాటు అలాగే వదిలేసిన తర్వాత నెమ్మదిగా ఇలా టర్న్ చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. బయట క్రిస్పీగా లోపల చికెన్ సాఫ్ట్గా ఉడికేంత వరకు చక్కగా ఇలా ఉడికించేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా బైట్స్ అనేవి వేయించుకోండి. చూడండి, ఈ కలర్ వస్తే పర్ఫెక్ట్గా మనకి చికెన్ బైట్స్ అనేవి ఉడికిపోయినట్లే. ఇలా వేయించుకున్న చికెన్ బైట్స్ అన్నీ కూడా ఒక స్టెయినర్లో వేసి ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ అయ్యేంత వరకు అలాగే ఉంచేసేయండి. అంతేనండి, చాలా సింపుల్గా వేడివేడిగా ఈ చికెన్ బైట్స్ని అయితే ఇంట్లో చేసుకోవడం చాలా ఈజీ కదా. మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా చేసుకున్నాం కదా. ఇవి ఈవినింగ్ స్నాక్ కిందైనా తినచ్చు, అలాగే డిన్నర్లోకి సైడ్ డిష్గా అయినా సరే మనం తీసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెడితే ఒక్కసారి ఇంట్లో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.